భోజనం నియమాలు ఒకటి భోజనానికి ముందు తరువాత తప్పక కాళ్ళు చేతులు కడుక్కోవాలి తడికాళ్లను తొడుచుకుని భోజనానికి కూర్చోవాలి రెండు తూర్పు ఉత్తరం వైపు కూర్చుని భోజనం చేయడం మంచిది మూడు ఆహార పదార్థాలు కూర పప్పు పచ్చళ్ళు తినే పళ్ళానికి తాకించరాదు అలా చేస్తే అవి ఎంగిలి అవుతాయి ఎంగిలి పదార్థాలు ఎవ్వరికీ పెట్టరాదు చాలా దోషం నాలుగు అన్నపు పాత్రలో నేతి గిన్నెను పెట్టి కాచడం చేయరాదు మెతుకులు నేతిలో పడరాదు ఐదు భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు ఆరు ఎంగిలి చేతితో ఏ పదార్థాన్ని చూపించరాదు తాకరాదు ఏడు ఎడమ చేతితో తినే కంచాన్ని ముట్టుకోకూడదు ఒకవేళ కంచాన్ని ముట్టుకుంటే వెంటనే ఎడమ చేతితో నీటిని ముట్టుకోవాలి ఎనిమిది సొట్టలు ఉన్న కంచం విరిగిన కంచెం భోజనానికి పనికిరాదు తొమ్మిది నిలబడి అన్నం తింటూ ఉంటే క్రమంగా దరిద్రులు అవుతారు పది ఉపనయనం అయిన వారు తప్పక ఆపోషణము పట్టి గాయత్రి మంత్రంతో ప్రోక్షణ చేసుకుని భోజనం చేయాలి ఉపనయనం కాని వారు భగవన్నామము ఉచ్చరించి భోజనం చేయాలి పదకొండు అన్నం తింటున్నప్పుడు వంట బాగాలేదని దూషించడం కోపముతో అన్నం పెట్టేవారిని తిట్టడం చేయరాదు పన్నెండు ఆపోషణము అయ్యాక ఉప్పు వడ్డించుకోరాదు ఏవైనా పదార్థాలలో ఉప్పు తక్కువైతే ఆ పదార్థాలు ఉన్న గిన్నెలలో ఉప్పు వేసుకుని వడ్డించుకోవాలి పదమూడు కంచం ఒడిలో పెట్టుకుని భోజనం చేయరాదు పడుకునే మంచం మీద భోజనం చేయరాదు ఇది వృద్ధులకు అనారోగ్యం ఉన్నవారికి వర్తించదు పద్నాలుగు మాడిన అన్నాన్ని నివేదించరాదు అతిథులకు పెట్టరాదు పదిహేను భోజనం అయ్యాక క్షురకర్మ చేసుకోరాదు వెంట్రుకలు కత్తిరించడం పదహారు గురువులు లేదా మహాత్ములు ఇంటికి వస్తే మనం తినగా మిగిలినవి పెట్టరాదు మళ్ళీ ప్రత్యేకంగా వంట చేయాలి పదిహేడు భోజనం వడ్డించేటప్పుడు పంక్తి భేదం చూపరాదు అనగా ఒకరికి ఎక్కువ వడ్డించడం మరొకరికి తక్కువ వడ్డించడం చేయరాదు పద్దెనిమిది భోజనం చేస్తున్నప్పుడు తింటున్న పదార్థాలలో వెంట్రుకలు పురుగులు వస్తే తక్షణం విడిచిపెట్టాలి పంతొమ్మిది వడ్డన పూర్తి అయ్యాక విస్తరిలో లేదా కంచంలో ఆవు నెయ్యి వేసుకుంటే ఆహారం శుద్ధి అవుతుంది ఇరవై భగవన్నామము తలుచుకుంటూ లేదా భగవత్ కథలు వింటూ వంట వండడం భోజనం చేయడం చాలా ఉత్తమం ఇరవై ఒకటి ఉపాసకులను ఏదైనా దీక్షలో ఉన్నవారిని ఎక్కువ తినమని బలవంత పెట్టరాదు అతిగా ఆహారం స్వీకరించడం వారి అనుష్ఠానానికి ఇబ్బంది అవ్వచ్చు ఇరవై రెండు భోజనం చేస్తున్నవారు అనగా భోజనం మధ్యలో తింటూ వేదం చదువరాదు ఇరవై మూడు గిన్నె మొత్తం ఊడ్చుకుని తినరాదు ఆహార పదార్థాలను కాళ్లతో తాకరాదు ఇరవై నాలుగు భోజనం చేస్తున్నప్పుడు నీళ్ల పాత్రను కుడివైపు ఉంచుకోవాలి ఇరవై ఐదు స్త్రీలు బహిష్టు కాలంలో వంట వండరాదు వడ్డించరాదు వారు ఆ నాలుగు రోజులు ఎవరినీ తాకరాదు వడ్డన సమయంలో అక్కడ ఉండరాదు ఇరవై ఆరు అరటి ఆకుల వంటి వాటిలో భోజనం చేసిన వ్యక్తి వాటిని మడవకూడదు తిన్న విస్తరిని మడవడం అనాచారం తన ఇంటిలో ఒక్కడు ఉన్నప్పుడు ఈ నియమం వర్తించదు ఇరవై ఏడు ఎంగిలి విస్తరాకులను తీసేవాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదని శాస్త్రం జగద్గురువైన శ్రీకృష్ణుడు కూడా ధర్మరాజు చేసిన రాజసూయయాగంలో లక్షలాది మంది తిన్న ఎంగిలి ఆకులు ఎత్తాడని మహాభారతం చెబుతోంది ఇరవై ఎనిమిది భోజనం అయ్యాక రెండు చేతులు కాళ్ళు కడుక్కోవాలి అవకాశం లేనప్పుడు రెండు చేతులైనా తప్పక కడుక్కోవాలి నోరు నీటితో పొక్కిలించుకోవాలి ఇరవై తొమ్మిది భోజనం అయ్యాక నేలను లేదా బల్లను శుద్ధి మెతుకులు తీసేసి తిన్న చోట తడిగుడ్డతో శుభ్రం చేసి మాత్రమే ఎక్కడ వేరేవారికి భోజనం వడ్డించాలి ఇప్పటికీ సదాచారాలు పాటించే కొందరి ఇళ్లల్లో గోమయం లేదా పసుపు నీళ్లు చల్లి మరీ శుద్ధి చేస్తారు ముప్పై స్నానం చేసి మాత్రమే వంట వండాలని కఠోర నియమము పెద్దలు సదాచారపరులు హోటళ్లలో మరియు ఎక్కడంటే ఎక్కడ భోజనం చేయకపోవడానికి ఇదే ముఖ్య కారణం అక్కడ వంట చేసే వారు స్నానం చేశారో లేదో తెలియదు పాచిముఖంతో వంట చేసినా రోడ్డు మీద తిరిగే చెప్పులు ధరించి వంట చేసినా దోషం అవి తిన్న వారికి మెల్లగా వారి మనసుపై ప్రభావం చూపుతుంది పుణ్యం క్షీణిస్తుంది ముప్పై ఒకటి ఒకసారి వండాక అన్నము కూర పప్పు వంటి ఇతర ఆహార పదార్థాలను మళ్ళీ వేడి చేసి తినరాదు ద్విపాక దోషం వస్తుంది ముప్పై రెండు ఆడవారు గాజులు ధరించకుండా భోజనం చేయరాదు వడ్డించరాదు మై ఛానల్ మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి హెచ్డి స్లాష్ స్లాష్ యూట్యూబ్ డాట్ కామ్ అండ్ మైబీసీస్ మూడు మూడు మూడు